అలాగే అక్కడ హిమాలయ పర్వతాల్లో హిమాలయ పర్వతాల్లో గురువు ఉన్నారు. అన్నీ చెప్పాడు. ఏం చేస్తుంటారో ఎందుకని అంటే ఇక్కడ వరి చెరుకు పండిస్తుంటారండి ఈ హిమాలయాల్లో. ఇప్పటికీ మనం వెళ్తే పండిస్తారండి, వరి చెరుకు పండిస్తారని అంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారు ఆది దంపతులు, ఇక నుంచి నీ వంశం ఇవ్వుగాక, మేము కడుపు నిండా తినుగాక, పది మంది కడుపు నిండా పెట్టుగాక అని చెప్పేసి మన పెద్దలు అప్పటి నుంచి సాంప్రదాయంగా వస్తుంది. మన మన కులదైవంగా అప్పటి నుంచి అయ్యారు. అక్కడ పురాణాల్లో వ్యాసులు వారు రాశారు పార్వతీ పరమేశ్వరికి ఇష్టమైనవన్నీ కూడా. ఆ కులగురువు ద్వారా సంవత్సరాలు చూస్తే అలా పెట్టేయడం, ఒక ముసలమ్మను అక్కడ పెట్టి ఎవరో పండు కాయ పసుపు కొంత తెస్తే అలాగ చూపించడం ఇచ్చేయడం జరిగాయి. మరి అమ్మవారి దయవల్ల గత ముప్పై ఐదు సంవత్సరాలుగా, అప్పుడు నాకు వివాహం కూడా కాలేదు, ముప్పై ఐదు సంవత్సరాలుగా పరిశోధన శాస్త్ర పరిశోధనలో ఉంటే తేలింది ఏంటంటే, ఇప్పుడు మనం ఇక్కడ ఏ ప్రత్యేక పూజలు చేసుకుంటామో అది మళ్ళా ఇంకొకరు సాధ్యం కాదండి. అమ్మవారు స్వయంగా ఇచ్చారు. ఒక్కొక్కటి కోట్ల కోట్ల యజ్ఞాలతో సమానం. మా వంశాలన్నీ వృద్ధిలోకి వస్తాయి, ఐశ్వర్యం కలుగుతుంది, భాగ్యం కలుగుతుంది. మనం మన బిడ్డలో దీర్ఘాయుష్మంతులై బతుకుతారు, విద్యావంతులు అవుతారు, సకాలంలో అన్ని కార్యాలు జరుగుతాయి. అది వ్యాసుడు ఇచ్చినటువంటి అనుగ్రహం, మహర్షి ఇచ్చిన అనుగ్రహం మన జాతీయులకి. ఇది బాగా దృష్టిలో పెట్టుకొని అమ్మవారు వచ్చారు. మరలా అమ్మవారు వెళ్ళే వరకు కూడా పనులన్నీ తగ్గించుకోండి. మనం మనం బాగోవడం కంటే మన పనులే పెద్దవే, ఎక్కువేం కాదు. సంవత్సరం అంతా కష్టపడదాం అమ్మ కోసం. ఇక్కడ ఎన్ని రోజులైతే నిర్ణయింపబడిందో అన్ని రోజులు అమ్మకి ఇచ్చేద్దాం. ఎంత వేగంగా ఇక్కడికి వద్దామా, ప్రతి ఒక్కరూ ఎంత దూరాల్లో ఉన్నా దగ్గర వాళ్ళు ఉన్నా ప్రతి ఒక్కరూ అమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాలని చెప్పి మరి మరి కోరుతున్నాం. ఎప్పుడో అనుపప్పుడు ఇప్పుడు తీసుకొచ్చాం, హడావడి చేసి ఎవరి మానాలు వెళ్ళిపోతే వాళ్ళేమైపోరు అతిథులు. అలాగే ఎప్పుడో అనుపప్పుడు హడావడి చేసేస్తే అయిపోదండి. ప్రతిరోజు హడావడిగా ఉండాలి. పెద్ద అతిథికే మనం ఎంతో గౌరవించేటప్పుడు వాళ్ళు ఆది దంపతులండి, సృష్టికర్తలు. అంతకంటే మనకి అతి అతిథి ఎవరండి? ఇంకా అంతకంటే మన జీవితం మన కుటుంబం విడిచిపెట్టి వెళ్ళక తప్పదు. అలాంటి కుటుంబాన్ని కాపాడేది వాళ్ళేనండి. మనం వాళ్ళకి అప్పచెప్పేస్తున్నాం, నా కొడుకుని, నా మనవని, నా మనవరాల్ని కాపాడమని అప్పచెప్పి వెళ్ళడమే ఇక్కడ జరుగుతున్న పూజలన్నీ కూడా. కాబట్టి ప్రతిరోజు ఇక్కడ రావాలి సోదరులారా, సోదరిమణులారా. మనకంటూ ఒక కులగురు ఉన్నవాడు ఎవరేం చెప్తారో చేయకండి. ఎక్కడి నుంచి కూడాను గురువు గారిగా చెయ్యొచ్చా చేయకూడదా, చైర్మన్ గారు చిన్నబాబు గారు ఒకటి పది సార్లు అడుగుతారు నాకు. నేను ఏదైతే చెప్పానో అవన్నీ మన గౌరవ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మన వాళ్ళకి అందరికీ కూడా చెప్తుంటారు. వీళ్ళు కూడా ఎంత మంచి వాళ్ళంటే అలాగే చేద్దాము. గోవింద హరి జై గోపాల హరి జై రాధా రమణ గోవింద హరి జై రాధా రమణ హరి గోవింద హరి జై గోవింద హరి జై గోపాల హరి జై రాధా రమణ గోవింద హరి జై జై మాతా మహారాజ్ఞికి. అమ్మ అందరూ నమస్కారం చేసుకోండి. పెద్దలు వచ్చి కూర్చోవాలి, పూజలో కూర్చోవలసిన వాళ్ళు ఎవరెవరో వాళ్ళు వచ్చి ఇక్కడ కూర్చోవాలి స్టేజ్ మీద. ఓకే, వాళ్ళ ధర్మపత్ని
మన kishan reddy గారిని సగౌరవంగా ఆహ్వానించవచ్చు.
లక్ష్మి గారు, ఏమిటి లక్ష్మి గారు ఎక్కడ ఉన్నారు?
సన్నాయి మేళం, సన్నాయి.
అమ్మ అందరూ కూడా గౌరీ పరమేశ్వరుల యొక్క శ్రీ గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న బీజేపీ సెంట్రల్ మినిస్టర్ గారు అయినటువంటి kishan reddy గారికి మా గౌరీ సేవా సంఘం సాదర kishan reddy గారికి సాదర స్వాగతం, సుస్వాగతం అండి. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్లే. మన గౌరీ సేవా సంఘం వారు ఆహ్వానాన్ని మన్నించి
స్టేజ్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరూ కొద్దిగా సైడ్ ఇవ్వండి. సార్ వస్తే సైడ్ ఇవ్వండి.
గౌరవనీయులు పెద్దలు kishan reddy గారికి సాదర స్వాగతం, సుస్వాగతం.
ఓకే.
వారి చేతుల మీదుగా అమ్మవారి యొక్క అందరికీ కూడా ఓంకార రూపిణి అయినటువంటి జగదేక పావని అయినటువంటి ఆ చల్లని తల్లి దీవెనలు మన యువ నాయకులకు ఉండాలి. గౌరవనీయులు పెద్దలు కేంద్ర బీజేపీ మంత్రివర్యులు kishan reddy గారికి సాదర స్వాగతం, సుస్వాగతం. పెద్దకి పెట్టుకోండమ్మా. ఓం యజమానస్య గోత్రస్య గోత్రోద్భవస్య పరమేశ్వర గోత్రోద్భవస్య kishan reddy నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సా కుటుంబ సమేతస్య. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వానదవ్యసేద సాధనం. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామమిత్రవత. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దీపారాధన ముహూర్త సుముహూర్తోస్తు. ఓం గౌరీ పరమేశ్వర దేవతాయ నమః. గౌరీ శంకర దేవతాయ నమో నమః. ఓం అమ్మా కొద్దిగా ఈ సైడ్ ఆ సైడ్ రండమ్మా. ఓం జయ గౌరీ జయ జయ గౌరీ. ఓం నమో నమః. మరొకసారి కేంద్ర మంత్రివర్యులు kishan reddy గారికి మా గౌరీ సేవా సంఘం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాము కార్యక్రమానికి విచ్చేసినందుకు. ఓం ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వానదపి సేదసాదనం.